వీక్షకులకు స్వాగతం, నమస్కారం. దొంగే దొంగ దొంగ నరిచినట్టు Jogi Ramesh చేతిలో ప్రమిద మీద ప్రమిద పెట్టి, ప్రమిద కింద అట్ట పెట్టి, ప్రమిదలో కర్పూరం పెట్టి అంటించి నిన్న చేసిన హడావిడి షో చూసాం. గుళ్ళో అంటించాడంటే గుళ్ళో అంటించలా, బయట ఎక్కడో గాల్లో అంటించాడు. గాల్లో అంటించి నేను గాలోని కాదు, నేను దొంగోని కాదు అంటాడు. ఎట్లా కుదురుద్ది? నువ్వు దొంగోడువా కాదని తేల్చడానికి సిట్టు ఉంది, పోలీసులు ఉన్నారు, వాళ్ళు తెరుస్తారు. నీకు నువ్వు చెప్పుకున్నంత మాత్రం నువ్వు బుద్ధిమంతుడు అయిపోవు కదా. ఇది పక్కన పెడితే ప్రమిదలో ప్రమిది, ఆ ప్రమిదలో కర్పూరం, ప్రమిదల కింద అట్ట ముక్క. అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. వారిని అడిగి మనం విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల.
నమస్తే అండి.
అరచేతులు అట్టముక్క, అట్టముక్క మీద ప్రమిద, ప్రమిద మీద మళ్ళీ ప్రమిద, ఆ ప్రమిదలో కర్పూరం పెట్టి అంటించి గాల్లో తిప్పుతూ నేను మంచోడిని అంటాడు Jogi Ramesh. నువ్వు దొంగవరా బాబు అని చెప్పి ప్రపంచం అంతా చెప్తా ఉంది. నీతో పాటు దొంగతనం చేసిన వాళ్ళు మా దొంగ ఎత్తనని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అయినా నేను దొంగ కాదు, నేను మంచోడిని అంటాడు. Jogi Ramesh నాటకాన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
పౌర్ణమి సినిమాలో హీరోయిన్ ఉండిద్ది చార్మి, పైన దీపం వెలిగించుకొని గాజు ముక్కల మీద డ్యాన్స్ వేసి చూడండి, అట్లా చేయించాలి వీళ్ళని. గాజు ముక్కలు వేసి కింద అవి గుచ్చుకొని వీళ్ళకి రక్తం కారిందా వీళ్ళు దొంగలు, అవి గుచ్చుకొని రక్తం కారలేదా వీళ్ళు దొంగలు కాదు. మరి ఈ రోజున అంతే కదా. ఇప్పుడు ఎవరైనా సరే నిజంగా ఊళ్ళల్లో ఒకప్పుడు ఉండేదంట. నేను అడిగాను అసలు ఏంటి ప్రమాణం ఎలా చేస్తారు ఏంటి అని అంటే, వాళ్ళు పసుపు నీళ్ళతోటి స్నానం చేసి ఆ పూజారి దీపం వెలిగిస్తే వెళ్ళి దాన్ని ఇలా కొట్టేసి నేను ఈ పని చెయ్యలేదు అనేది చెప్తారంట. అంటే దాన్ని ఇంకా ఆపేస్తారు చేత్తోటి. మరి అది భక్తి, భయం, గౌరవం, సమాజం పట్ల ప్రేమ, ప్రజల పట్ల ఒక ఇది ఉన్న వాళ్ళైతే సమాజంలో చేస్తారు. మరి ఈ రోజున దొంగలు దొంగ ప్రమాణాలు చేయటాన్ని చూస్తుంటే మొన్న శ్యామలకి ఎవరో అతను వచ్చేసి గబగబా అరచేతిలో నిజంగా అంటించుకున్నాడండి అబ్బాయి. అంటించుకుని ఇట్లా ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు
అంటే అది ఆదర్శంగా తీసుకుని కుటుంబ సభ్యుల ముందు శ్యామలకు హారతి వస్తులాగా ఇటు వచ్చాడంటారా?
అలానే ఉంది. సకుటుంబ సపరివార సమేతంగా వచ్చేసి ఈ రోజున కనకదుర్గమ్మ వారి గుడికి వచ్చి ఏం చెప్దాం అనుకున్నాడు Jogi Ramesh.
అమ్మవారి గుడి దగ్గర మళ్ళీ చేయలే, కింద అక్కడ బయట చేశాడు.
బయటకు వచ్చి
బయట
ఈ రోజున ఎవరిని నమ్మి ఆయన అసలు ఫస్ట్ నుంచి కూడా ఈ డ్రామా కంటిన్యూ చేస్తున్నాడు. డే వన్లోనే చెప్పాడు, నేను అక్కడ ప్రమాణం చేస్తాను, ఎక్కడికి రమ్మన్నా వస్తాను, చంద్రబాబు నాయుడు గారు వస్తారా, లోకేష్ గారు వస్తారా అని అంటున్నాడు.
చంద్రబాబు నాయుడు గారు వస్తాడా, లోకేష్ గారు వస్తాడా అనడానికి ఈడు సన్నాసి దొంగతనం చేసి వాళ్ళ రమ్మంటాం ఏంటి?
అదే అర్థం కాని విషయం. ప్రజలు కూడా అదే అంటున్నారు. ఈ రోజున అద్దేపల్లి జనార్దన్ రావు A1 ముద్దాయి, ఆయన అప్రూవర్గా మారాడు. అన్ని విషయాలు అసలు ఆఫ్రికా నుంచి ఎలా వచ్చింది, ఆ ఊర్లో ములకల చెరువులో రూమ్ ఎట్లా తీసుకున్నది, దాంట్లో ఈ మద్యం తయారు అక్కడి నుంచి ఆ ఫార్ములా, ఆ శాచెట్స్లో అక్కడ ఏ మద్యం అయితే అమ్మారో ఆఫ్రికాలో అదే ఫార్ములా ఇక్కడ పెట్టింది కానివ్వండి, ఆ లేబుల్స్ ఎవరు సప్లై చేశారు, మూతలు ఎవరు సప్లై చేశారు, దాంట్లో స్పిరిట్ ఎవరు సప్లై చేశారు, పూర్తి వివరాలు వాళ్ళను కూడా అరెస్ట్ చేసినవి చూసాం. మరి ఈయనతో వాట్సప్ చాటింగ్ చూసాం, ఎవరితో, ఈ Jogi Ramesh గారితో. మరి వీళ్ళిద్దరు ఫోన్ కాల్స్, ఇద్దరు కూర్చొని ఒక పార్టీలో చక్కగా ఐస్ క్రీమ్ తింటున్నారు పక్క పక్కన ఫోటోలు.
ఇద్దరు మంచి స్నేహితులు, ఒకే బజారు, దగ్గర పక్క పక్క ఇళ్ళు.
అన్నీ బాగానే కలిసినాయి.
మరి మొన్న చూస్తేనేమో జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో కూడా పాపం అమాయకుడు, సౌమ్యుడు, బుద్ధిమంతుడు, నేనెంత మంచివాడినో Jogi Ramesh అంత మంచివాడని చెప్తున్నాడు.
జగన్ రెడ్డి ఎవడిని సౌమ్యుడు మంచోడు అంటాడో వాళ్ళందరూ పచ్చి దొంగలే.
అదే ఆయన ఎంత మంచోడో, జగన్మోహన్ రెడ్డి ఎంత మంచోడో ఆయన చెప్పేవాళ్ళు అంతకంటే మంచోళ్ళు అనుకోవాలో మరేమనుకోవాలో ఆయనకే తెలియాలి. జగన్మోహన్ రెడ్డి మంచోడైతే Jogi Ramesh కూడా మంచోడే. 16 నెలలు జైల్లో ఉండొచ్చాడు, మరి తల్లిని చెల్లిని బయటికి గెంటేశాడు, బాబాయిని గొడ్డలతో రపరప వేసేశారు. ఇంత కథ ఉంది కదా ఈయనకి. మళ్ళీ మాట్లాడితే నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు, ఇంటర్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు. ఈ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ మొన్న ఏఐ గురించి వివరణ ఇచ్చాడంట. ప్రజలందరూ చచ్చిపోతున్నారు. అంతకుముందు అంటే ఏఐ అంటే ఏంటో తెలియని వాళ్ళు, అసలు ఏఐ అంటే ఏంటి ఏంటి అని చెప్పి అనుకున్న వాళ్ళు కూడా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఇచ్చిన ఏదైతే చిన్న పాయింట్ ఉందో ఆ క్లూ తోటి వీళ్ళందరికీ అసలు విడిపోయింది పెద్ద చిక్కుముడి.
క్లూ
అంత గొప్పగా వివరించిన ఈ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఈయన పక్కనున్న ఈ ఏదైతే ఈ బలగాలు వీళ్ళందరూ ఉన్నారో, మొన్నటి వరకు చెప్పాం కదా పెద్ద సైకో పిల్ల సైకోలని, మరి ఇంక ఇప్పటి నుంచి ఈయన బలం బలగం వీళ్ళంతా ఉన్నారనమాట. Jogi Ramesh, పేర్ని నాని, అంబటి రాంబాబు. ఆయన ఏందో కర్ర టోపీ పెట్టుకుని తిరుగుతున్నాడు అంబటి రాంబాబు, అమెరికా నుంచి తెప్పించానని.
వచ్చాడా రాలేదా?
వచ్చాడు. ఇది అమెరికా నుంచి కర్ర టోపీ అబ్బో విపరీతంగా వైరల్ అయింది పాపం. ఆయన ఆ చూపించిన కర్ర కానివ్వండి, ఆ టోపీ కానివ్వండి,
అక్కడ కొనిచ్చుంటారు, నీ పని అయిపోయింది నువ్వు కర్ర పెట్టి తిరుగు,
టోపీ పెట్టుకొని ఆ కర్ర పోటు వేసుకుంటా తిరగమని.
యాత్రలు చేసుకో అని, యాత్రలు చేసుకోమని ఇచ్చుంటారు.
అది అర్థం కావట్లే ఆయనకి. సరే ఇదంటే ఇప్పుడు ఈ రోజున ఈ Jogi Ramesh అనే వ్యక్తి అక్కడికి వచ్చి 10 మందిలో అమ్మవారి గుళ్ళో నిజంగానే ప్రమాణం చేస్తాడు, ఈయన సతీ సమేతంగా మరి కుటుంబ సమేతంగా వచ్చాడు మంచివాడనంటే, తీరా చూస్తే మీడియా ముందుకొచ్చి ఎక్కడో అక్కడ చిన్న మీడియా పాయింట్ పెట్టుకుని అక్కడ చేశాడు. మరి ఏ విధంగా చూడాలి అసలు వీళ్ళు ఏం చెప్దాం అనుకుంటున్నారు? ఇలాంటివన్నీ కూడా అసలు వీళ్ళకి ఆ భయము, ఆ భక్తి, భగవంతుని పట్ల గౌరవం ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో చేయకూడనివన్నీ ఎలా చేస్తారండి?
రమేష్ కైనా ఆ భక్తి గౌరవం ఉంటే అమ్మవారి గుళ్ళో అమ్మవారి సమక్షంలో చేయాలి కానీ బయటకు వచ్చి గాల్లో చేయటం ఎందుకు?
ఇంకేం త్రిశూలం తీసుకుని అక్కడే మహిషాసుర మర్దిని వచ్చేసిద్దని భయం వేసి ఉండిద్ది.
ఎవరిని మోసం చేద్దామని?
ఇంకా లేదు త్రిశూలానికి నేను బలైపోవటమేనని చెప్పి భయం వేసి అక్కడ అమ్మవారి కళ్ళల్లో చూసి ఏం చెప్తాడండి? అంత ధైర్యం ఉందా? చేసిన తప్పులు ఒప్పుకోలేక, మరి ఒప్పుకుంటే ఏమైపోయిద్దో, 10 మందిలో పరువు పోయిద్దని చెప్పి ఏం తెలియక బయటకు వచ్చి ఆ పని చేశాడు. దీనికి మళ్ళీ ఈయన అందరినీ రమ్మని సవాళ్లు విసరటాలు, దానికేమో జగన్మోహన్ రెడ్డి సాక్ష్యం చెప్పటము, ఇవన్నీ ఎలా ఉన్నాయంటే వీళ్ళంతా కూడా దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లుగా అందరూ తోడు దొంగలయ్యి ఏ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. అప్పుడు చేయటమే కాకుండా కూటమి ప్రభుత్వం ఈ రోజున Jogi Ramesh గారు చేసింది ఏంటి? ఈ మద్య కుంభకోణం ఏదైతే గతంలో జరిగిన దానికి ఈ రోజున ఈ కల్తీ మద్యం తయారు చేసి కూటమి ప్రభుత్వం మీద నిందదొయ్యాలనేది, ఎవడు తీసుకున్న గోతిలో వాడే పడతాడన్న చందంగా వాళ్ళ పరిస్థితి అయోమయంగా అగమ్యగోచరంగా అయిపోయింది. నారా చంద్రబాబు నాయుడు గారు పట్టేసుకున్నారు. ఎవరు ఫస్ట్? ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి ఎప్పుడు ఏ రోజు కూడా ఒక గంజాయి దొరకలేదు, ఎక్కడా కూడా నాటు సారా దొరకలేదు, మరి ఈ జే బ్రాండ్స్ ఎక్కడా దొరకలేదు. మరి మనుషులు మాత్రం జంగారెడ్డిగూడెంలో చనిపోతే ఎందుకు చనిపోయారంటే వాళ్ళు ఏదో బాలేక కేవలం మగవాళ్ళు మాత్రమే చనిపోయారు. అది కూడా దానికి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైనా సరే ఈ హత్యలు అత్యాచారాలు జరిగితే ఆ 1-2 రేపులకేనా అని చెప్పి వాళ్ళు మాట్లాడిన నీచమైన మాటలు. వీళ్ళు ఈ రోజున మేము మహిళలమి, మహిళలకు ఏదో అన్యాయం జరిగిపోతుందని చెప్పి వరుది కళ్యాణి, శ్యామల, రోజా, రజని, లక్ష్మీపార్వతితో సహా ఇట్లాంటి వాళ్ళందరూ వచ్చి మాట్లాడే విధానం. ఈ Jogi Ramesh లాంటి వాళ్ళేమో ఈ విధంగా మరి అమ్మవారు ముందుకొచ్చి కాకుండా బయట రోడ్డు మీదకి వచ్చి ఏదో చేస్తున్నానని చెప్పేసి మీరు అంటున్నట్లుగా ప్రమిదలు ఒకటి కాదు రెండు కాదు ఇట్లా ఒక దాంట్లో ఒకటి ప్రమిదలు పెట్టుకొని కాలకుండా అదేదో డైరెక్ట్గా చేతిలో పెడితే కాలిందనుకోండి ఆయన దొంగ అని చెప్పి తేలిపోయిద్ది, అంటించుకుంటే కాలలేదనుకోండి మంచోడేనని చెప్పి అర్థమైపోయిద్ది. మరి అలా నిరూపించుకోవాలి కదా ఆయన. ఆయన నిజస్వరూపం మీద అందరికీ తెలిసేది, నిజమైన వ్యక్తి, చాలా నీతి నిజాయితీ పరుడని.
దొంగలు, దోపిడీదారులు, ముఠాకోర్లు, ఎదవలో సన్నాసులు అలాగే గాలి మాటలు మాట్లాడుతూ గాలిలో దీపాలు వెలిగించి ప్రమాణ స్వీకారం అంటూ దేవుణ్ణి కూడా నమ్మించి మోసం చేసే ప్రయత్నం చేస్తున్న Jogi Ramesh లాంటి సన్నాసులు ఎన్ని చేసినా ఎన్ని చెప్పినా దొంగే దొంగే, రమేష్ దొంగే. చీప్ లిక్కర్ తయారీలో ప్రముఖ పాత్ర వహించింది రమేషే. రమేష్ మీద విచారణ జరుగుతూ ఉంది. sit విచారణలో రమేష్ దొంగని తేలిన తర్వాత పోలీసులు అరెస్ట్ చేస్తారు, జైల్లో వేస్తారు. ఈ గాలిలో దీపాలు, గాలి మాటలు చల్లవంటి విశ్లేషించిన శ్రీలీల గారు ధన్యవాదాలు చేస్తూ నమస్కారం.